హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఆపరేషన్ చేసినా కూడా భూమి బతకడం కష్టమని డాక్టర్ చెప్పడంతో శరత్చంద్ర, గగన్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక గగన్ బాధ చూడలేక శారద గగన్తో, రే గగన్, నువ్వు భూమి గురించి ఏం బాధపడకు, డాక్టర్ చెప్పారు కదా, అంతా ఆ దేవుడి దయాని, ఖచ్చితంగా ఆ దేవుడు మన భూమిని మనకి తిరిగి ఇచ్చేస్తాడ్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటే భూమిని బతికించమని వేడుకోవడానికి భూమిని తీసుకొని శారద గుడికి వస్తుంది. మరోపక్క అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా అదే గుడికి వస్తారు. ఏంటమ్మాయి, మనలాంటి వాళ్ళం గుడికి రావడం ఏంటి, ఇంతకీ ఆ దేవుణ్ణి ఏం మొక్కుకోవాలని వచ్చావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఇంకా దేని గురించి పిన్ని, ఆ భూమి బతకూడదని కోరుకోవడానికే ఇప్పుడు నిన్ను గుడికి తీసుకొని వచ్చాను. అవతల భూమికి ఆపరేషన్ చేయించడానికి బావ ముంబై నుండి డాక్టర్ని కూడా తీసుకువచ్చాడు. ఆ ఆపరేషన్ తర్వాత భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదు, ఇక అది కోరుకోవడానికే నిన్ను గుడికి తీసుకొని వచ్చాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శారద పూర్ణిని తీసుకుని గుడికి వచ్చి అక్కడున్న పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో శారదని గుర్తుపట్టిన గోరింటాకు సుజాత, అమ్మ అపూర్వ ఒక్కసారి అటు చూడు, ఆ శారద కూడా గుడికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా చాటుగా ఉండి శారద ఏం చేస్తుందా అని చెప్పి శారద మాటలు వింటూ ఉంటారు. ఇక పంతులు గారితో శారద, పంతులు గారు, మాకు బాగా కావాల్సిన అమ్మాయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది, డాక్టర్లు కూడా చేతులెత్తేశారు, ఆ భగవంతుడు తప్ప తనని ఎవరూ కాపాడలేరని అంటున్నారు. దయచేసి తను బతకడానికి ఏదైనా పూజ ఉంటే చెప్పండి పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు శారదతో, ఒక పూజ ఉందమ్మా, పరమ భక్తితో ఆ పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది, ఆ అమ్మాయి ప్రాణాలతో బయటపడుతుంది. ఇదంతా జరగాలంటే మీరు శివదీక్ష చేయాలి, కానీ ఇది చాలా కఠినమైన దీక్ష అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏం పర్వాలేదు పంతులు గారు, అది ఎంత కఠినమైన దీక్ష అయినా సరే ఖచ్చితంగా నేను చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీరు ఇంతలా దీక్ష చేస్తానని అంటున్నారంటే ఆ అమ్మాయి అంటే మీకు ఎంత అభిమానమో అర్థమవుతుంది. తప్పకుండా ఈ దీక్ష ఎలా చేయాలో మీకు చెబుతానమ్మా అంటూ పంతులు గారు ముందుగా ఆ ఆది పరాశక్తిని ప్రసన్నం చేసుకోవాలి.
రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని మోకల మీద మెట్లెక్కాలి. ఆ తర్వాత శివుని ముందు నాట్యం చేసి చివరగా నిప్పుల గుండం మీద నడవాలి అని చెప్పి పంతులు గారు పూజ చేసే విధానాన్ని శారదకు చెబుతూ ఉంటారు. ఇక దాంతో శారద అలాగే పంతులు గారు తప్పకుండా మీరు చెప్పినట్టుగానే పూజను పూర్తి చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండమ్మా, పొరపాటున మీరు కనుక పూజను మధ్యలో ఆపేస్తే ఖచ్చితంగా మీకు పూజ ఫలితం దక్కదు. మీ బదులుగా మరెవరైనా పూజను పూర్తి చేసినా సరే అప్పుడు మీకు ఫలితం దక్కుతుంది అని పంతులు గారు శారదని ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో పూర్ణి శారదతో, అమ్మ చూస్తుంటే ఇది చాలా కఠినమైన పూజలాగా ఉంది, దయచేసి నువ్వు పక్కకి తప్పుకోమ్మా, నేను ఈ పూజ చేస్తాను అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, వద్దు పూర్ణి, నువ్వు చిన్నపిల్లవి, ఇవన్నీ కూడా చేయడం నీ వల్ల కాదు, నేను చేస్తాను అని చెప్పి శారద శివదీక్షను మొదలు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో సుజాత అపూర్వతో, చూసావా అపూర్వ, ఆ శారదకు భూమికి ఎటువంటి సంబంధం లేకపోయినా ఆ భూమి బతకాలని శారద ఎంతలా కోరుకుంటుందో, భూమి కోసం దీక్ష కూడా చేస్తానంటుంది. ఇప్పుడు కనుక ఈ శారద దీక్షను పూర్తి చేస్తే ఆ దేవుడి అనుగ్రహం భూమి మీద ఉంటుంది, అప్పుడు భూమి ప్రాణాలతో బయటపడుతుంది అని చెప్పి అపూర్వతో గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగనివ్వను పిన్ని, శారద దీక్షను భగ్నం చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శారద అలా మోకాల మీద మెట్లెక్కుతూ తన రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని అన్ని మెట్లు కూడా ఎక్కుతుంది. ఇక తర్వాత శివుని ముందు చేతుల్లో దీపాలు వెలిగించుకొని నాట్యం చేయాలని పంతులు గారు చెప్పడంతో శారద నాట్యం చేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ అపూర్వ శారద కింద పడేలాగా ఆయిల్ అంతా కూడా పోసేస్తుంది. ఇక ఆ విషయం తెలియని శారద అక్కడ నాట్యం చేయబోతూ ఉంటే ఒక్కసారిగా కాలు జారి ముందుకు పడిపోవడంతో తన తల మెట్టు గుద్దుకొని బలమైన గాయం అవుతుంది. ఇక చాలా రక్తం పోతూ ఉంటుంది. దాంతో గుడిలో ఉన్న వాళ్ళంతా కూడా శారద దగ్గరికి వచ్చి, అమ్మ ఏంటమ్మా ఇది, తలకు ఇంత పెద్ద గాయమైంది, రక్తం కారుతుంది, ఇటువంటప్పుడు మీరు దీక్షను ఎలా పూర్తి చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదండి నాకేం కాలేదు అని శారద అంటూ ఉంటుంది. అదేంటమ్మా తలకు అంత పెద్ద దెబ్బ తగిలితే ఏం కాదు అంటున్నావేంటి, పదమ్మ ముందు హాస్పిటల్కి వెళ్దామని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. అమ్మ నువ్వు ఎక్కడున్నావా, నీ తలకేంటి అంత పెద్ద గాయమైంది, పద వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అమ్మ దీక్షను మధ్యలో ఆపేస్తే ఫలితం దక్కదు అని పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడు గగన్ దీక్ష ఏంటి పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి బతకడం కోసం అమ్మ శివదీక్ష చేస్తుందన్నయ్య, ఆ దీక్షలో భాగంగా అమ్మ నాట్యం చేస్తూ ఉంటే కాళ్ళు జారి పడిపోయిందని చెప్పి పూర్ణి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక గగన్ అక్కడికి రావడంతో అపూర్వ గగన్ని గమనిస్తూ ఉంటుంది. వీడేంటి ఈ టైంలో ఇక్కడికి వచ్చాడు, అసలు వీడు ఏం చేస్తాడో చూద్దామని చెప్పి అపూర్వ గగన్ని గమనిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ పంతులు గారితో, పంతులు గారు మా అమ్మ దీక్షను నేను పూర్తి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అది చాలా కఠినమైన పూజ బాబు, నువ్వు చేయగలుగుతావో లేదో అని చెప్పి అంటూ ఉంటారు. ఎంత కఠినమైన పూజ అయినా పర్వాలేదు పంతులు గారు, భూమి బతకడం కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడు పూర్ణి, నీకు దేవుడు అంటే నమ్మకం లేడు కదన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవుణ్ణి నమ్మకపోవడం సిద్ధాంతం, ఒకవేళ నమ్మితే అద్భుతం జరుగుతుందంటే అంతకంటే కావాల్సిందేముంది, ఖచ్చితంగా నేను పూజను చేస్తాను అని చెప్పి పంతులు గారు నియమాలేంటో మీరు చెప్పండి అని గగన్ అడుగుతాడు. దాంతో పంతులు గారు, మీరు అర్ధనారీశ్వరుడిలాగా ముందు చీర కట్టుకోవాలి బాబు, తర్వాత రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని శివుని ముందు నాట్యం చేయాలి, చివరగా నిప్పుల గుండం మీద నడవాలి. ఇదంతా పూర్తి చేసినట్టయితే ఆ పరమశివుని అనుగ్రహం మీకు లభిస్తుంది, ఆ అమ్మాయి మృత్యుంజయురాల్లాగా తిరిగి వస్తుంది అని చెప్పి పంతులు గారు చెప్పడంతో గగన్ దీక్షను మొదలు పెడతాడు. ఇక అపూర్వ గగన్ దీక్షను కూడా చెడగొట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అపూర్వ కావాలనే గగన్ నాట్యం చేసే ప్లేస్లో ఆయిల్ కింద పారబోస్తుంది. ఇక దాంతో అది గమనించిన గగన్ అపూర్వ ఆయిల్ పోసిన చోటు కాకుండా వేరే దగ్గర నాట్యం చేస్తాడు. ఇక ఇదంతా కూడా గగన్ గమనిస్తూనే ఉంటాడు. గగన్ చీర కట్టుకొని తన రెండు చేతులలో రెండు దీపాలు వెలిగించుకొని శివుని ముందు దీపాన్ని వెలిగిస్తాడు. ఆ తర్వాత నిప్పుల గుండం మీద కూడా గగన్ నడుస్తాడు. ఇక అలా గగన్ భూమి కోసం అని చెప్పి ప్రతిదీ చేస్తూ ఉండడంతో, చూసావా అమ్మాయి, ఆ గగన్ గాడికి భూమి అంటే ఎంత ప్రేమ ఉందో, ప్రేమించిన అమ్మాయిని బతికించడం కోసం వీడు ఎంతలా తాపత్రయపడుతున్నాడు అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక అలా మొత్తానికైతే గగన్ శివదీక్షని పూర్తి చేస్తాడు. శారద తలకు దెబ్బ తగలడానికి కారణం అపూర్వాని తెలుసుకున్న గగన్ కోపంతో ఊగిపోతూ ఇక అక్కడున్న త్రిశూలాన్ని తీసుకుని, ఆ రోజు నువ్వు నీ మొగుడు అడ్డుపడడం వల్ల బతికిపోయావు, ఈరోజు నీ చావు నా చేతుల్లోనే రాసిపెట్టుంది అని చెప్పి అలా అపూర్వ చాలా దూరం పరిగెడుతూ ఉంటే గగన్ కూడా త్రిశూలం పట్టుకొని తన వెంట పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక చివరగా అపూర్వ భయపడి అక్కడి నుండి పారిపోతుంది. రే గగన్, ఏంట్రా ఈ ఆవేశం అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నీ తలకు దెబ్బ తగలడానికి కారణం మరెవరో కాదు ఆ అపూర్వనే అని చెప్పి అంటూ ఉంటాడు. ముందు మనం భూమి దగ్గరికి వెళ్దాం పదరా, ఈ గొడవలన్నీ మనకెందుకు అని చెప్పి శారద గగన్ని తీసుకుని భూమి దగ్గరికి వస్తుంది. ఇక అక్కడ గగన్ భూమిని సర్జరీకి తీసుకువెళ్ళే ముందు తన నుదుటిన బొట్టు పెట్టి, భూమి, ఇన్ని రోజులు నువ్వు నా పక్కన ఉన్నంతకాలం నీ విలువేంటో నాకు తెలియలేదు. ఈరోజే నీ విలువేంటో నాకు అర్థమైంది. నువ్వు బతకాలి, నా కోసం నువ్వు బతకాలి, మనమిద్దరం కొత్త జీవితం ప్రారంభించాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమికి I love you అంటూ గగన్ ప్రపోజ్ చేయడంతో ఒక్కసారిగా అలా భూమి కళ్ళు తెరుస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.